హాయ్ అండి, చాలా సింపుల్గా bendakayafry ఎలా తయారు చేయాలో చూద్దామండి. నీట్గా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే బెండకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల జిగురుపోయి క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది ఫ్రై. తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత కొత్తిమీర వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన bendakayafry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.